No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో చాలా అంటే చాలా తక్కువ ధరలో, రీజనబుల్ కాస్ట్లో, అలాగే మంచి క్వాలిటీ కలిగిన రిచ్ వాటానికి సంబంధించిన 4 పెట్టలను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. 4 కూడా మంచి డబల్ బాడీలో వచ్చే పెట్టలుగా, మంచి సైజులు పెట్టలుగా బ్రదర్ మనతో వివరించడం జరిగింది. మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన పెట్టలు ఫ్రెండ్స్. మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన పెట్టలు సైజులు కానీ వాటాలు కానీ ఎలా ఉంటాయి ఏంటనేది మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. 4 పెట్టలు ఉన్నాయి. నెమలి పింగళాలు, అలాగే ఎర్రనెమలు, డేగలు ఇలా ఉన్నాయి కలర్సు. క్వాలిటీలు అయితే మాత్రం మంచి టాప్ లైన్కి వచ్చే పెట్టలుగా బ్రదర్ మనతో మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మంచి వాటాలు సైజులకు సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారు. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం ఫ్రెండ్స్. విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి ఈ పెట్టలను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ఇక కంటిన్యూగా మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన పెట్టల సిరీసు అలాగే పిల్లల సిరీస్ అయితే మీ ముందుకు రాబోతుంది. కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఈలోపు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఖచ్చితంగా మన వీడియోస్ మీరు ఫాలో అవ్వాలి అనుకుంటే. మొత్తం 4 పెట్టలు ఉన్నాయి. ఈ 4 కూడా బల్క్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. విడివిడిగా ఇవ్వడం అయితే కుదరదని చెప్తున్నారండి. 4 బల్క్గా ఎవరైతే తీసుకుంటారో వారికి మాత్రమే అందిస్తామని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే అర్జున్ అన్న ఫోన్ నెంబరు వీడియో టైటిల్లో మొదటి నెంబర్కి ఇస్తాను. అది వచ్చేసి ఓన్లీ వాట్సాప్ కాల్కే పనిచేస్తుంది. సెకండ్ నెంబర్ వచ్చేసి చౌదరి గారి నెంబరు. మీరు ఆ నెంబర్కి కాల్ చేసి అవసరమైతే ఫామ్ కూడా విజిట్ చేయొచ్చు. 4 పెట్టలు బల్క్గా 16,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 16,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ అయితే అవైలబుల్గా ఉంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే 4 బల్క్గా 14,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 14,000 అండి. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.